Hey hello guys, welcome back to my YouTube channel Trending Sangeetha Vlogs. I hope so all are doing well. ఈరోజు అయితే చాలా రోజు తర్వాత నేను వీడియో తీస్తున్నాను. అసలు నాకు హెల్త్ బాగాలేదు. I hope so మీరు అర్థం చేసుకుంటారు. సో ఈ వీడియో అయితే నేను పిల్లల అడ్మిషన్ కోసం అయితే స్కూల్కి తీసుకెళ్ళాను. సో పాప అయితే just one and half year కదా. సో టాయ్ రూమ్లో అయితే తనకి ఆడిపిస్తున్నాడు నిషు అయితే. సో వాళ్ళకి అడ్మిషన్ కోసం అయితే చాలా struggle అవుతున్నాము. ఇంకా ఇదైతే హోల్ డే అయితే పట్టింది. మేము అసలు ఆఫ్టర్నూన్ వెళ్ళాము అండ్ వచ్చేసరికి ఈవినింగ్ సిక్స్ అయిపోయింది, సిక్స్ థర్టీ అయిపోయింది. చాలా క్రౌడ్ ఉంది అడ్మిషన్ దగ్గర అయితే. వాళ్ళు చెప్పేది ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా, సో అవన్నీ చూసుకోవాలి కదా. వాళ్ళ ఫ్యూచర్ కోసం బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని అయితే నేనైతే చాలా ట్రై చేస్తున్నాను. సో బెస్ట్ స్కూల్ చూద్దామని అయితే ఆలోచిస్తున్నాను. సో టూ త్రీ స్కూల్స్ అయితే ఇప్పటికే మేము struggle అవుతున్నాం. అసలు ఎక్కడ ఎడ్యుకేషన్ మన నచ్చట్లే. సో ఎడ్యుకేషన్ కోసం అయితే చాలా struggle అవుతున్నాం. సో చూద్దాం ఏది బెస్ట్ అనిపిస్తే అక్కడైతే తీసుకుంటామని అయితే చాలా ట్రై చేస్తున్నాము. సో పిల్లలు కంఫర్ట్ ఫీల్ అవ్వాలి, ప్లస్ ఎడ్యుకేషన్ కూడా బెస్ట్ ఉండాలి. వాళ్ళు స్కూల్లో డే అంతా సఫర్ అయ్యి మళ్ళీ ఇంట్లో వచ్చి ట్యూషన్ వెళ్ళడం కూడా వాళ్ళకి చాలా హార్డ్ కదా. డే అంతా కూర్చోడాలి మళ్ళీ నైట్ వరకు. సో ఎట్ ఏ టైం స్కూల్లోనే అన్నీ చెప్పాలి అని అట్లా చూసుకుంటున్నాను నేను, ట్యూషన్తో పని లేకుండా. సో వాళ్ళు మన మాట వింటే ఎంత ఈజీగా అయినా మనమైనా చెప్పచ్చు, కానీ మన మాట వినకనే కదా ఇంత ఇబ్బంది పడేది. సో డే అంతా అయితే స్కూల్లోనే గడిచిపోయింది. స్కూల్ అయితే not bad, బాగానే అనిపించింది. కానీ అడ్మిషన్ అయితే ఇంకా తీసుకోలేదు, చూడాలి ఏమవుతుందో. సో అక్కడ వెళ్ళాకైతే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. జంపింగ్ అయితే వృద్ధి బాగా ఆడుకుంది. సో దాని తర్వాత అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాకైతే వృద్ధి అయితే ఆడుకుంటుంది. సో పిల్లలకైతే కొంచెం స్నాక్స్ తినిపించి అయితే నేను కిచెన్లో వెళ్ళిపోయాను. అండ్ ఏదోటి వంట చేయాలి కదా, నన్నే మాట్లాడాలంటేనే నాకు ఆయాసం వస్తుంది. నాకు వన్ వీక్ నుంచి కొంచెం హెల్త్ బాగాలేదు. Leg pain, hand pain and back pain చాలా అవుతుంది. సో కిచెన్లో వెళ్ళాను. ఇది నెక్స్ట్ డే అనమాట, ఉగాది డే. ఆ రోజు ట్యూస్డే కదా, మా దగ్గర మార్కెట్ పెడతారు కాబట్టి ఇవన్నీ వెజిటేబుల్ తీసుకొచ్చారు మా సారు. ఇవన్నీ సర్దాలంటే ఇంకో వన్ అవర్ పడుతుంది. హెల్త్ అసలుకే బాగాలేదంటే ఇంకా మార్నింగ్ అయితే ఆలూ కర్రీ చేశాను, కానీ నాకు అది అస్సలు తినబుద్ధి అవ్వట్లే, టేస్ట్ రావట్లే. సో అప్పటిదప్పుడే పడుకొని లేసాను. ఏం చేయాలో అర్థం కాక నోటికి టేస్ట్ ఉండాలని సంథింగ్ ఇక మునక్కాయ అయితే బెస్ట్ కదా, ఎప్పటికీ పులుసు టమాటా ఎందుకు వండాలని డిఫరెంట్గా చేద్దామని అయితే ట్రై చేస్తున్నాను. భక్ష్యాలు అయితే ఉగాది అని చేశాను.
చేతగాకున్నా కూడా ఒక టెన్ అయితే చేశాను. అండ్ మునక్కాయ కోసం అయితే ఫ్రై చేసుకుంటున్నాను. సేమ్ లైక్ పొడి చేసుకుంటాం కదా గుత్తొంకాయ ఇంకా, సో ఆ ప్రాసెస్లోనూ అయితే చేస్తున్నాను, ట్రై చేస్తున్నాను. అండ్ ఇది గిన్నెలు అయితే పక్కకు పెట్టుకున్నాను, సింక్ అంతా నీట్గా పెట్టుకున్నాను. సో కాక్రోచెస్ ఇవన్నీ ఇష్యూ లేకుండా మార్నింగ్ అయితే మేడ్ వచ్చి వాష్ చేస్తుంది కాబట్టి పక్కకు పెట్టేసాను. కూరగాయలు సర్దాలంటే ఎంత చిరాకు వస్తుంది, ప్రతి ఒక్కటి క్లీన్ చేసి డ్రై చేసి అండ్ నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి కదా ఫ్రిడ్జ్లో. ఈ ప్రాసెస్లో అయితే చేశాను. సో ఆర్గనైజ్ చేసుకోవాలంటే దగ్గర దగ్గర నాకు వన్ అవర్ అయితే ఈజీగా పడుతుంది. కిచెన్ ఎంత మెస్సీగా ఉంది అది చూస్తే ఇంకా కోపం వస్తుంది నాకు. మ్యాంగో అయితే చాలా రేట్స్ చెప్తున్నారు పండగ అని. ప్రతి ఒక్క వెజిటేబుల్ అయితే తీసుకొచ్చారు మా సార్. కాలీఫ్లవర్, బీట్రూట్, బెండకాయ, ఆకుకూరలు ఎక్కువ తినమన్న డాక్టర్ కాబట్టి ఆకుకూరలు ఎక్కువ తెచ్చారు. ఇవన్నీ అయితే ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాను. మిక్సీ పడదామని మిక్సీ పట్టి పొడి అంతా కలిపి మునక్కాయకి పట్టిస్తే ఫ్రై లాగా అవుతుంది సంథింగ్. ఇక నేను ఇలానే సంథింగ్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. మీ మీకు కూడా నాలాగా పిచ్చి ఉందా ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and comment చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.